వేదవతి గుడికి వెళ్తుంది. గుడిలో ఒక దొంగవాడు వేదవతి దగ్గరకు వచ్చి వేదవతికి కత్తి చూపించి నీ మెడలో ఉన్న గొలుసు ఇస్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వేదవతి ఇవ్వను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇవ్వకపోతే లాక్కుంటాను అని చెప్పి ఆ దొంగ వెధవ వేదవతి మెడలో నుంచి గొలుసుని లాక్కోబోతూ ఉండగా అర్చన ఒరేయ్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ దొంగ వెధవ అర్చన వైపు చూస్తూ ఉంటే అర్చన కొబ్బరికాయ తీసుకుని ఆ దొంగ వెధవకు విసురు కొడుతుంది. దాంతో దొంగ వెధవకు కొబ్బరికాయ తగిలి అక్కడికక్కడే పడిపోతాడు. అర్చన సంతోషంగా వేదవతి దగ్గరకు వెళ్ళి నానమ్మ మీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ అర్చన గుడిలోనే ఉంటావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవును నానమ్మ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి నానమ్మ అని పిలవడంతో షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటుంది. నానమ్మ లాంటి వాళ్ళని నానమ్మ అన్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మ పాటు ఇంటికి వస్తావా, నిన్ను బాగా చూసుకుంటాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీ ఇంట్లో ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోను, ఏ తప్పు చేయను, వైపు ఎలాంటి తప్పు ఉండదు. ఎవరైనా ఏదైనా అన్నారో అనుకో డైరెక్ట్గా వాళ్ళ మొహం మీద అనాల్సినవన్నీ అనేస్తాను, తప్పు పడితే ఊరుకోను, కండిషన్కి మీకు ఓకే అయితే గనక మీతో పాటు వస్తాను అని చెప్పి అర్చన వేదవతికి చెప్తూ ఉంటుంది. సరే నిన్ను ఎవరు ఏమీ అనరు, నువ్వు రామ్మ అని చెప్పి వేదవతి అర్చనను అంటూ ఉంటుంది. ఇదంతా చూసి భవానీ సంతోషపడుతూ ఉంటుంది. ఇక వేదవతి అర్చనను తీసుకుని తన ఇంటి గుమ్మంలోకి వెళ్తూ ఉంటే అక్షయ వెళ్ళినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.